Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈ రోజు అనాలిసిస్ లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈ రోజు అనాలిసిస్ మనం ఒక టైటిల్ పెట్టున్నాం, జగ్గయ్యపేటలో వైసీపీకి ఒక కొత్త ఇన్ఛార్జ్ రాబోతున్నారా అనేసి. జగన్మోహన్ రెడ్డి నిజంగానే ఈ దిశగా ఆలోచన చేస్తున్నారనేది మన దగ్గర ఉన్న సమాచారం. ఎందుకంటే కృష్ణా జిల్లాలో ఎప్పుడు కూడా రాజకీయ చైతన్యం ఎక్కువగా ఉంటుందని మనం చెప్పుకుంటూ ఉంటాం. అందులో కూడా కొన్ని కాన్స్టిట్యున్సీస్, ఎస్పెషల్లీ గన్నవరం కానీ, గుడివాడ కానీ, విజయవాడ ఎంపీ సీట్ కానీ, ఇలాంటివన్నీ కూడా ఎప్పుడు వార్తలో నిలుస్తూనే ఉంటాయి. అలాగే ఆ బందర్తో సహా ఈరోజు మనం చెప్పుకుంటున్న jaggayyapeta కూడా ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఎప్పుడు కూడా వార్తలో నిలుస్తూనే ఉంటుంది. అలా అటు ఏదైతే పూర్తి స్థాయిలో కూడా jaggayyapeta వార్తలో నిలవడానికి కారణం ఏంటంటే, ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టాక అంతకుముందు ఆయన తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో సామినేని ఉదయభాను లాంటి ఒక వ్యక్తి అక్కడ రిప్రజెంట్ చేయటమే. ఎందుకంటే సామినేని ఉదయభాను కృష్ణా జిల్లా నుంచి రాజకీయాల్లోకి వచ్చారు, రాజకీయ కాంగ్రెస్లోకి ఎంట్రీ ఇచ్చారు. వైఎస్కి ఒక అనుంగు ఫాలోయర్గా, ఒక అనుంగు శిష్యుడిగా ఆయనకి పేరుంది సామినేని ఉదయభానుకి. అక్కడి నుంచి మనం చూస్తే సామినేని ఉదయభాను కాంగ్రెస్లో యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా పనిచేశారు. ఇప్పుడు మొన్నటి జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో మంత్రిగా పనిచేసిన పేర్ని నాని కానీ జగన్మోహన్ రెడ్డికి ఎంతో ఏదైతే ఒక అనుంగు ఫాలోయర్గా ఆయన ప్రోగ్రామ్ కమిటీకి అధ్యక్షుడిగా ఉన్న తలశిల రఘురాం లాంటి వాళ్ళు కానీ వీళ్ళంతా ఒకప్పుడు ఉదయభాను ఫాలోయర్సే కృష్ణా జిల్లాలో. అలాంటి ఉదయభానుకి జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత ఆయన పార్టీలోకి రావడం జరిగింది. Then 14 ఎన్నికల్లో ఉదయభానుకి ఆయన jaggayyapeta టికెట్ ఇచ్చారు. బట్ jaggayyapeta నుంచి ఆయన ఓడిపోవడం కూడా జరిగింది. ఇక వేరే 2019కి వచ్చేటప్పటికే సామినేని ఉదయభానుకి మరోసారి jaggayyapeta టికెట్ ఇచ్చే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. అక్కడ అప్పటికే శ్రీరామ్ తాతయ్య ఉన్నారు. శ్రీరామ్ తాతయ్యకి అటు లోకల్గా చూస్తే లోకల్గా మా వైఎస్ఆర్సీపీ నుంచి కాకుండా పూర్తి స్థాయిలో అనేక మంది పేర్లు తెర మీదకి వచ్చాయి అక్కడ. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆ రోజు ఉదయభాను వైపు నిలబడ్డారు. ఇక టీడీపీ వైపు నుంచి చూస్తే శ్రీరామ్ తాతయ్య రేస్లో ఉన్నారు. శ్రీరామ్ తాతయ్య వైపు నుంచి చూసినట్లయితే అటు లోకల్గా టీడీపీలో సీనియర్ నేతగా ఉన్న మాజీ ఎంపీగా ఉన్న నెట్టెం రఘురాం కానీ, అలాగే ఆయన రిలేషన్లో ఉన్న టీడీ జనార్దన్ కానీ, వీళ్ళిద్దరూ కూడా జగ్గయ్యపేటలో ఒక టీడీపీకి ఎప్పుడు కంచుకోటలుగా నిలబడుతూ వచ్చేవాళ్ళు. సో వాళ్ళిద్దరు అండదండలు పుష్కలంగా ఉంటేనే అక్కడ ఎమ్మెల్యే కూడా ఆ స్థాయిలో రెప్యుటేషన్ ఉంటుంది అనేది ఒక పేరు ఉంటుంది పార్టీ వైపు నుంచి. అలా అక్కడ శ్రీరామ్ తాతయ్యకి అటు టీడీ జనార్దన్ లాంటి వాళ్ళ మద్దతు కూడా పుష్కలంగానే ఉంది. ఈ క్రమంలోనే 2019 ఎన్నికల్లో పోటీ చేస్తే బట్ ఆ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి వేవ్లోని శ్రీరామ్ తాతయ్య ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత సామినేని ఉదయభాను గెలిచారు ఆ రోజు ఎమ్మెల్యేగా. గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ క్యాబినెట్లోనే ఉదయభానుకి మంత్రి పదవి దక్కుతుంది అనుకున్నారు. ఆ అవకాశం ఆయనకి దక్కలేదు. ఇక ఆ తర్వాత మనం చూస్తే ఉదయభాను సెకండ్ క్యాబినెట్ ఎక్స్పాన్షన్ లో భాగంగా కృష్ణా జిల్లాలో ముందుగా ఇద్దరు మంత్రులకి ఇచ్చారు, ఇద్దరికి ఇచ్చారు అవకాశం. ఒకరు వెల్లంపల్లి అయితే ముగ్గురికి ఇచ్చారు, సారీ, ఒకరు పేర్ని నాని, ఒకరు కొడాలి నాని.
క్యాబినెట్ సెకండ్ ఎక్స్పాన్షన్లో భాగంగా ఆ ముగ్గురిని తీసి జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టారు. కొడాలి నానిని పక్కన పెట్టారు, పేర్ని నానిని పక్కన పెట్టారు. ఆయన పిఆర్ మినిస్టర్ ఉన్నారు పేర్ని నాని. కొడాలి నాని ఆ రోజు సివిల్ సప్లైస్ శాఖ మినిస్టర్ ఉన్నారు, వెల్లంపల్లి శ్రీనివాస్ ఎండోన్మెంట్ మినిస్టర్ ఉన్నారు. సామాజిక వర్గ సమీకరణాలు పర్ఫెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ఫాలో అయినప్పటికీ ఫస్ట్ క్యాబినెట్ ఎక్స్పాన్షన్లో సెకండ్ టైం వాళ్ళు తీసి పక్కన పెడతంలో కూడా అంతే వ్యతిరేకతను మూటగట్టుకున్నారు ఆయన. బట్ ఆ తర్వాత ఆ జిల్లా నుంచి ఎవరో ఒకరిని క్యాబినెట్లోకి తీసుకుంటారనే చర్చ జరిగినా అప్పట్లో ప్రముఖంగా ఉదయభాను పేరు వినిపించింది. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం అంతగా ఉదయభాను మీద ఆ రోజు ఫోకస్ పెట్టలేదు. సో ఇక ఎన్నికల నాటికి ఇక జగన్మోహన్ రెడ్డి అప్పుడు చేయించుకున్న ఆయన వ్యక్తిగతంగా చేయించుకున్న సర్వేస్ కావచ్చు, అప్పుడు ఆయన ప్రభుత్వం వైపు నుంచి జరిపిన ఇంటెలిజెన్స్ సర్వేస్ కావచ్చు, jaggayyapeta లో వైఎస్ఆర్సీపీ నుంచి ఉదయభాను నిలబడితే అక్కడ ఆయన ఓడిపోవడం ఖాయమనే అంచనాలు, ఖాయమనే ప్రచారం కూడా జరిగింది. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి ఆ రోజున తన్నీరు నాగేశ్వరరావుని తెర మీదకి తీసుకురావడం జరిగింది. అప్పటికే జగన్మోహన్ రెడ్డితో ఉదయభాను కొంత గ్యాప్ కూడా వచ్చింది. ఆయన జనసేనలోకి చేరిపోతున్న ప్రచారం కూడా జరుగుతూ వచ్చింది. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి అసలు ఉదయభానుకి టికెట్ ఇస్తారా ఇవ్వరా అనే చర్చ కూడా వచ్చింది. అయితే ఒక దశలో ఏదైతే ఆయన ఓడిపోతారు కాబట్టి ఏదైతే జగన్మోహన్ రెడ్డి షఫలింగ్ చేస్తూ వచ్చారో అనేక మందిని మంత్రుల్ని ఎంపీలుగా, ఎంపీలని మంత్రులుగా, అదేవిధంగా ఎంపీలని తీసుకొచ్చి ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్యేలు మంత్రులుగా అట్లా పోటీ చేయించారు. ఆయన అనేక ఎక్స్పెరిమెంట్లు చేశారు. దాదాపు ఒక 50 చోట్ల ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు జగన్మోహన్ రెడ్డి. వైఎస్ఆర్సీపీ మొన్నటి ఎన్నికల్లో 11 సీట్లకే పరిమితం కావడానికి, ఒక డిజాస్టర్గా మిగలడానికి ఈ ఎక్స్పెరిమెంటే ఒక కారణం ఎన్నికలకు ముందు. నిజానికి మనం చూస్తే ఒక్కనైనా సరే ఒక కూటమిగా ఏర్పడ్డ పార్టీలన్నీ లేదా అభ్యర్థులకి బీఫామ్లు ఇచ్చే టైంలో ఒక అభ్యర్థిని అటు నుంచి ఇటు తీసుకొచ్చి పెట్టాలన్నా 1000 సార్లు ఆలోచిస్తారు పార్టీ అధినేతలు. కానీ జగన్మోహన్ రెడ్డి ఒక ల్యాబ్లో ఎలుకల మీద పరీక్షలు చేసినట్టు మొన్నటి ఎన్నికల్లో ఆయన పార్టీ నేతల మీద పరీక్షలు చేశారని ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు. అది బెటర్ ఎక్స్పీరియన్స్గా మిగిలింది. సో ఈ తన్నీరు నాగేశ్వరరావు ఎంట్రీతో పూర్తి స్థాయిలో ఆయన సఫికేషన్ తీసుకున్నారు ఉదయభాను. అప్పటికే ఆయన తూర్పు నుంచి పోటీ చేస్తారన్న ప్రచారం కానీ, jaggayyapeta కు వాసిరెడ్డి పద్మకు టికెట్ ఇస్తారనే ప్రచారం కానీ చాలా సీరియస్గా జరుగుతూ వచ్చింది. ఇక విధులైన పరిస్థితుల్లో ఆయన వైఎస్ఆర్సీపీలోనే కొనసాగి తర్వాత ఆ పార్టీ నుంచి ఓటమి తర్వాత ఆ పార్టీ నుంచి ఎగ్జిట్ కావడం జరిగింది. ఎగ్జిట్ అయ్యి ఆయన జనసేన జెండా కప్పుకునే ప్రయత్నం చేశారు samineni udaya bhanu. ఈరోజు జిల్లాలో వైఎస్ఆర్ జనసేనని రిప్రజెంట్ చేస్తూ ఇక అవసరమైనప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేస్తూ కూడా వార్తల్లోకి ఎక్కుతా ఉన్నారు. అయితే ఎన్నికల ఓటమి తర్వాత ఈరోజు శ్రీరామ్ తాతయ్య టీడీపీ నుంచి గెలవడం జరిగింది. క్యాబినెట్లో ఆయన పేరు వినిపించినా బట్ చంద్రబాబు నాయుడు ఆయన పక్కన పెట్టారు. బట్ ఈరోజు చూస్తే అక్కడ తన్నీరు నాగేశ్వరరావు వైఎస్ఆర్సీపీ తరఫున అంత ఎఫిషియెంట్గా పనిచేయట్లేదన్న విమర్శలు వస్తూ ఉన్నాయి. లోకల్గా పార్టీ పిలుపునిచ్చిన కార్యక్రమాల్లో కూడా అంత ఎఫిషియెంట్గా పార్టీ పాల్గొనట్లేదు, పార్టీ మిగతా నేతలను కానీ క్యాడర్ని కానీ ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం జరగట్లేదు అన్న చర్చ అయితే జరుగుతుంది. మొన్నటి వరకు కూడా పార్టీ అధికారాన్ని కోల్పోయిన తర్వాత వాసిరెడ్డి పద్మ కొన్ని రోజులు ఆ పార్టీలో ఉన్నారు. ఆవిడ పార్టీలో ఉన్నట్లయితే ఆవిడని ఆ పదవిలో కంటిన్యూ చేస్తారు, జగ్గయ్యపేట ఇన్ఛార్జి పదవి ఆవిడకి ఇస్తారు అని కూడా చర్చ జరిగినా ఆవిడ పార్టీ నుంచి ఎగ్జిట్ అయ్యారు. ఏదైతే తనకు మహిళా కమిషన్ చైర్పర్సన్ ఇచ్చినా కూడా ఆవిడ వెళ్ళిపోవడం జరిగింది బయటికి.
ఇక తన్నీరు నాగేశ్వరరావుకు సంబంధించి మిగతా నేతలందరినీ కూడా ఆయన అక్కడ కలుపుకొని పోవట్లేదన్న విమర్శ ఉంది. ఇక ఉదయభాను వర్గము అక్కడ ఆల్రెడీ ఉండిపోయిన పార్టీలో ఉండిపోయిన వర్గం తన్నీరు నాగేశ్వరరావుకి సపోర్ట్ చేయట్లేదన్న విమర్శలు కూడా ఉన్నాయి. సో అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఒక కొత్త వ్యక్తిని అక్కడ తీసుకొచ్చేందుకు కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తున్నారని చెప్తున్నారు. మొన్నటి ఎన్నికల్లో తూర్పు నుంచి పోటీ చేసి ఓడిపోయారు అవినాష్, devineni avinash. బట్ ఆయన్ని విజయవాడ ఎంపీగా పంపిస్తారని ఒక చర్చ ఉంది, మళ్ళా తూర్పుకి అని ఒక చర్చ ఉన్నప్పటికీ ఈరోజు తూర్పు నుంచి అవినాష్ను తీసుకెళ్లి జగ్గయ్యపేటలో పోటీ చేస్తే ఎలా ఉంటుందని కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తున్నారని చెప్తున్నారు. ఎలాగో సమన్వయకర్తలను నియమించే పనిలో, కొత్త ఇన్ఛార్జ్లను తీసుకొచ్చే పనిలో జగన్మోహన్ రెడ్డి బిజీగా ఉన్నారు కాబట్టి పూర్తి స్థాయిలో ఈ రోజున jaggayapeta మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఫోకస్ పెట్టబోతున్నారంటున్నారు. ఈ క్రమంలోనే ఈరోజు jaggayapeta వార్తల్లో నిలుస్తూ ఉంది. మరి ఇంకోవైపు వచ్చే ఎన్నికల నాటికి, ఎందుకంటే శ్రీరామ్ తాతయ్య టీడీపీలో ఉండగా మన సామినేని ఉదయభానుకి జనసేన నుంచి ఆ టికెట్ వస్తుందని అయితే మనం అనుకోం. కానీ సామినేని ఉదయభాను మాత్రం అక్కడ కాకపోతే వేరే ఆల్టర్నేటివ్ కూడా చూడాలి తనకు అనే విధంగా పవన్ కళ్యాణ్ మీద ఆయన ప్రెజర్ ఇవ్వబోతా ఉన్నారు. చాలా సీరియస్గా పార్టీ యాక్టివిటీలో కూడా ఆయన ఇన్వాల్వ్ అవుతా ఉన్నారు. Let's see మరి ఈ విషయంలో అటు ఉదయభాను రాజకీయ భవిష్యత్తు కానీ, వైఎస్ఆర్సీపీ నుంచి jaggayapeta రాజకీయ భవిష్యత్తు కానీ ఎలా ఉండబోతుంది అనేది కూడా మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.